Hello friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే washing machine cleaning చూపిస్తున్నాను. చాలా ఈజీ అండి. వాషింగ్ మిషన్ కొత్తగా తీసుకున్న వాళ్ళే కావచ్చు, లేదు అంటే శుభ్రం చేయడం ఎలా తెలియని వాళ్ళు
ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది. ఇక్కడ నేను ఫస్ట్ నుండి లాస్ట్ వరకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. నేను వాషింగ్ మిషన్ క్లీన్ చేయడానికి నేనైతే ఈ పౌడర్ యూస్ చేస్తున్నాను చూడండి. స్కాల్గో అని కనిపిస్తుంది కదా, మీరు డీస్కేలింగ్ పౌడర్ అని మనకి సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. నేనైతే 100 గ్రామ్స్ తెచ్చుకొని ఈ విధంగా శుభ్రం చేసుకోవడానికి ఈ పౌడర్ యూస్ చేస్తున్నాను. మీరు కావాలి అంటే ఈ పౌడర్ మీ దగ్గర లేదు అనుకుంటే మనం ఇంట్లో ఉన్న వాటితోనే క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఒక నిమ్మ చెక్క, టూత్ పేస్ట్ కూడా తీసుకోవచ్చండి. టూత్ పేస్ట్ అలాగే నిమ్మ చెక్క, తర్వాత బేకింగ్ పౌడర్, ఈ మూడింటిని యూస్ చేసి మనం వాషింగ్ మిషన్ క్లీన్ చేసుకోవచ్చు. ఇదే పేస్ట్ యూస్ చేయాలని లేదు, మీరు ఏ టూత్ పేస్ట్ యూజ్ చేస్తున్నారో అదే తీసుకోవచ్చండి. నేను డీస్కేలింగ్ పౌడర్ ఎందులో అయితే వేస్తున్నానో కోల్గేట్ మిక్స్ కూడా అందులోనే వేయాలి. కోల్గేట్ని కొంచెం వాటర్లో మిక్స్ చేసుకొని ఆ వాటర్ మిక్స్ యాడ్ చేసుకోవాలి. అలాగే నిమ్మ చెక్క కూడా నేను చూపిస్తున్నాను ఎలా వేయాలనేసి స్టెప్ బై స్టెప్ చూపిస్తున్నాను చూడండి. తర్వాత cleaning కోసం అయితే ఇక్కడ నేను స్పాంజ్ తీసుకుంటున్నాను. ఈ విధంగా చిన్న ముక్క కట్ చేసుకొని ఈ విధంగా క్లీన్ చేసుకోండి. ఇక్కడ చూడండి ఎంత ఫంగస్ తయారైపోయాయో, బ్లాక్గా కనిపిస్తుంది చూడండి రబ్బర్ లోపల. ఈ విధంగా రబ్బర్ లోపల బ్లాక్గా కనిపిస్తుంది కదా, ఇది మొత్తం క్లియర్ చేసుకోవడం కోసం ముందుగా అయితే మనం తీసుకున్న స్పాంజ్తో ఈ విధంగా క్లీన్ చేసుకోండి. కొంచెం తుడిచేసేయండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా క్లీన్ చేసుకుంటే దాంట్లో ఉన్న బ్లాక్నెస్ అంతా బయటకు వచ్చేస్తుంది. తర్వాత మనం వాటర్ వేసి కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇందులో లోపల వరకు వాటర్ వెళ్ళవు కదా, అందుకోసం ఈ విధంగా మనము స్పాంజ్తో ఒకసారి తుడిచేసిన తర్వాత మొత్తం ఒకసారి క్లీన్ చేసుకుందాము. ఈ విధంగా అయితే డస్టర్ లేకపోతే మీ దగ్గర స్పాంజ్ ఈ విధంగా లేకపోతే ఇంట్లో వేస్ట్ క్లాత్లు ఉంటాయి కదా, వాటిని ఈ విధంగా తుడిచేసేసేయండి. డస్టర్ లేకపోతే మాత్రం ఈ విధంగా నీట్గా తుడిచేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి అయితే నిమ్మ చెక్క వేసుకుందాం. మనం ముందుగా నిమ్మ చెక్క కట్ చేసుకున్నాం కదా, ఆ నిమ్మ చెక్కని ఈ విధంగా మధ్యలోకి వేసేసేయండి. ఇలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు డోర్ క్లోజ్ చేసేసి ముందుగా cleaning కోసం పౌడర్ చూపించాను కదా, అది 100 గ్రామ్స్ పౌడర్ మొత్తం ఈ విధంగా యాడ్ చేసుకోండి. లిక్విడ్ ఏ విధంగా అయితే యాడ్ చేస్తామో పౌడర్ని కూడా ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. అలాగే సాఫ్ట్ టచ్ వేసే దగ్గర, తర్వాత ఇక్కడ బాక్సెస్ అన్ని కనిపిస్తున్నాయి కదా, అన్నిట్లలో వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి ఇప్పుడు స్విచ్ ఆన్ చేసుకోవాలి. స్విచ్ ఆన్ చేసుకొని ఈ విధంగా ఆన్ చేస్తున్నాను. మిషన్లో ఉన్న బటన్ కూడా ప్రెస్ చేసిన తర్వాత ఈ విధంగా ఇక్కడ రెండు వేలతో టచ్ చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా మిషన్, ఈ మిషన్ అయితేనే చెప్తున్నాను, ఒక్కొక్కరి దగ్గర ఒక్కో మిషన్ ఉంటుంది కదా, అందుకోసం చూపిస్తున్నానండి. ఇలా రెండు వేలతో హోల్డ్ చేసి పెట్టుకున్నామంటే TCL అని ఇక్కడ కనిపిస్తుంది చూసారు కదా. అలాగే మనకి లాక్ సింబల్ పడింది కానీ ఇంకా మిషన్ ఆన్ కాలేదు. లాక్ సింబల్ కింద గ్రీన్ది ఆ విధంగా స్టాప్ అయిపోవాలి. ఇలా అయితేనే మనకి మిషన్ స్టార్ట్ అయిపోయినట్టు. అలాగే మిషన్స్ అన్నీ ఒకలా ఉండవండి, ఒక్కో మిషన్ ఒక్కోలాగా వర్క్ చేస్తుంది. అందుకోసం మనం అక్కడ నేమ్స్ చూసుకుంటూ క్లీన్ చేసుకోవాలండి. అలాగే నేను ఈ మిషన్ ప్రాసెస్ అయితే చూపిస్తున్నాను. అక్కడ మీరు టైం కూడా చూసే ఉంటారు, 1.5 అవర్ అండి. ఇక్కడ 1.5 అవర్ అలా వదిలేస్తే ఇంకా మనకి మిషన్ అంతా క్లీన్ అయిపోతుంది. తర్వాత గ్రిప్పింగ్ కోసం అయితే ఈ విధంగా రబ్బర్స్ తీసుకున్నాము.
ఎందుకంటే మిషన్ అంతా కంప్లీట్ అయ్యేలోపు మిషన్ అంతా ఊగిపోతూ ఉంటుంది. అందుకోసం గ్రిప్పింగ్ ఉండాలి. వేస్ట్ వాటర్ పోవడానికి ఈ విధంగా పైప్ వేసుకొని పెట్టేసేయాలి. ఇక్కడ చూసారు కదా. తర్వాత నేనైతే ఈ లిక్విడ్ యూజ్ చేస్తాను. ఫ్రంట్ డోర్కి అయితే ఇది తీసుకోవాలి. అలాగే పైనుండి కూడా డోర్ ఉంటుంది కదా, వాటికైతే ఇంకా లిక్విడ్స్ మనం అక్కడ తీసుకునేటప్పుడు చెప్పామనుకోండి, దాన్ని బట్టి వాళ్ళు లిక్విడ్ ఇస్తారు. ఒక 15 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. తర్వాత మొత్తం అంతా టైం అయిపోయిన తర్వాత చక్కగా కనిపిస్తుంది చూడండి. cleaning కూడా మీకు పైనుండి చూస్తేనే అర్థమైపోతుంది. ఇప్పుడు డోర్ ఓపెన్ చేసి కూడా చూద్దామండి. మనం ఇందులో ఒక నిమ్మ చెక్క కూడా వేసాం కదా. ఎందుకు వేసాను అంటే బ్యాడ్ స్మెల్ ఉంటే పోతుందండి. మనం పౌడర్తో పాటు ఈ విధంగా నిమ్మ చెక్క యాడ్ చేసుకోవాలి cleaning కోసం. మీ దగ్గర పౌడర్ లేకపోతే ఒక నిమ్మ చెక్క, తర్వాత టూత్ పేస్ట్ మీరు ఏది యూస్ చేస్తారో అది తీసుకోవాలి. తర్వాత అయితే బేకింగ్ పౌడర్ తీసుకోండి. ఆ మూడింటిని వేసి క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి ఎంత చక్కగా క్లీన్ అయిపోయిందో. రబ్బర్ కూడా ముందుగా చూపించాను కదా, తర్వాత ఎంత క్లీన్ అయిపోయిందో. తర్వాత కింద నుండి మనకు ఒక cleaning కోసం, ఎందుకంటే చీర పిన్స్, అదే సేఫ్టీ పిన్స్ ఉంటాయి కదా, లేదు అంటే పిల్లల స్కూల్ బట్టలు వేస్తే అందులో చాక్ పీస్ అలాంటివి, లేదంటే చాక్ మార్ పెన్సిల్స్ ఉంటాయి కదా, అవన్నీ ఈ విధంగా కిందకు వచ్చేస్తాయి. అలాగే వేస్ట్ వాటర్ కూడా చూడండి, క్యాప్ ఇలా ఓపెన్ చేస్తుంటేనే వాటర్ అన్ని కిందకు వచ్చేస్తున్నాయి కదా. ఇలా క్లీన్ చేసుకోవాలి. అలాగే మనం తీసిన క్యాప్ కూడా కొంచెం ఇక్కడ చూడండి డస్ట్ కనిపిస్తుంది కదా. మనం ఇక్కడ cleaning ఇలా ఇక్కడ మీరు బ్రష్తో చేయొచ్చు, లేదు అంటే ఇక్కడ చూపిస్తున్నాను కదా స్పాంజ్, అలా స్పాంజ్తో కూడా తీసేయచ్చు. మనం మిషన్ తీసుకునేటప్పుడే చెప్తారండి వాళ్ళు, మనకి ఇంటికి వచ్చి కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. లేదు మీకు అర్థం కాకపోతే ఈ విధంగా ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. స్పాంజ్ లేకపోతే ఏదైనా క్లాత్ తీసుకోండి, వేస్ట్ క్లాత్లు చాలానే ఉంటాయి కదా ఇంట్లో, అలా క్లాత్ తీసుకొని నీట్గా తుడిచేయండి. లేదంటే బ్రష్తో ఒకసారి క్లీన్ చేస్తే అయిపోతుంది. ఇప్పుడు మూత క్లోజ్ చేసిన తర్వాత ఈ విధంగా చక్కగా కనిపిస్తుంది చూడండి. ముందుగా పౌడర్ వేసాం కదా, అది కూడా ఎంత చక్కగా క్లీన్ అయిపోయిందో చూడండి. ఈ విధంగా నీట్గా కనిపిస్తుంది కదా. మనం ఇలా అయితే నెలకు ఒక్కసారైనా చేసుకోవాలి, లేదంటే మీకు వీలు కాకపోతే ఒక 2 నెలలకు ఒకసారైనా చేసుకోండి. ఇప్పుడు స్విచ్ ఆఫ్ చేస్తే సరిపోతుందండి. ఇప్పుడు నీట్గా అలాగే దుమ్ము పట్టకుండా, లేదు అంటే వాటర్ పడకుండా ఈ విధంగా అయితే వాషింగ్ మిషన్ కవర్స్ కూడా దొరుకుతాయి. ఈ విధంగా మెయింటైన్ చేయండి. తర్వాత పైనుండి క్లాత్ కూడా పెట్టేసేయచ్చు. మేమైతే ఎప్పుడు బట్టలు వేసినా సరే అండి, తీసిన తర్వాత ఆ విధంగా కవర్ జిప్ పెట్టేసి పైనుండి క్లాత్ వేస్తాము. ఇందులో బట్టలు కూడా వేసి చూపిస్తాను. స్విచ్ ఆన్ చేసిన తర్వాత ఇప్పుడు మీకు ఎన్ని కావాలో అన్ని క్లాత్లను వేసేసేయండి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మీకు ఎంత వేటేజ్ అక్కడ చూపిస్తుందండి. ఇందులో అయితే 7 to 8 kgs వేయచ్చు. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు డోర్ క్లోజ్ చేసేసి నేను ముందుగా చూపించాను కదా లిక్విడ్ని. అలాగే లిక్విడ్ వేసేటప్పుడు కూడా ఏదైనా క్యాప్ యూస్ చేయండి. మనకి బాటిల్స్ అయిపోయిన తర్వాత క్యాప్స్ ఉంటాయి కదా, వాటిలో అయితే నేను ఈ క్యాప్ తీసుకుంటున్నాను. ఇది 2 క్యాప్ల దాకా వేస్తున్నాను లిక్విడ్ని. మనం ఎన్ని బట్టలు తీసుకుంటామో దానికి తగ్గట్టుగా లిక్విడ్ వేసుకోండి. లేదు మీరు డైరెక్ట్గా వేసారనుకోండి, లిక్విడ్ ఎంత యూస్ చేస్తున్నామో అర్థం కాదు, అలాగే ఎప్పుడు తీసుకున్నామో కూడా అర్థం అవ్వదు. అందుకోసం ఈ విధంగా క్యాప్ మెయింటైన్ చేయండి. ఎప్పుడు కూడా క్యాప్లో కొద్దిగా వాటర్ వేసి ఇప్పుడు మూత పెట్టేసి స్విచ్ ఆన్ చేసుకున్నారా లేదో ఒకసారి చెక్ చేసుకొని ఇప్పుడు వాషింగ్ మిషన్ బటన్ కూడా ఆన్ చేయాలి. ఇక్కడ ప్రీ వాష్ అని కనిపిస్తుంది కదా, అది ప్రెస్ చేసిన తర్వాత మీరు కాటన్ వేస్తున్నారా లేదంటే పిల్లలే వేస్తున్నారా, మిక్సింగ్ వేస్తున్నారా అన్ని చూసుకొని బటన్ ఈ విధంగా స్క్రోల్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ చూడండి, నేను ఎప్పుడు వేసినా కూడా క్విక్ 30 దగ్గరే పెడతాను, ఎందుకంటే 30 మినిట్స్లోనే అయిపోతుంది. ఎందుకంటే ఇందులో మిక్సింగ్ బట్టలు వేసానండి, అందుకోసం క్విక్ 30 పెట్టామనుకోండి ఒక 30 మినిట్స్లోనే బట్టలన్నీ వాష్ అయిపోతాయి. తర్వాత బట్టలన్నీ 30 మినిట్స్ తర్వాత తీసేసి చూపిస్తున్నాను. ఈ విధంగా తీసేసిన తర్వాత ఈ విధంగా కవర్ అయితే పెట్టేసేయండి. జిప్ పెట్టేసిన తర్వాత పైనుండి క్లాత్ కూడా పెడతామండి మేము. ఈ విధంగా మెయింటైన్ చేయండి.
మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్ చేసి చెప్పండి. అలాగే ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేసి కింద సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Please subscribe to my channel and thank you so much for watching my video. Bye.